D3 news కు స్వాగతం. పాపంపేట భూ విషయంలో ప్రకాష్ రెడ్డి వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు పరిటాల కుటుంబంపై అవాకులు చవాకులు పేలితే సరిపోదని, ఏదైనా మాట్లాడేటప్పుడు ముందుగా ఏమి మాట్లాడుతున్నారో తెలుసుకొని మాట్లాడాలని సూచించారు. అదేవిధంగా పాపంపేట ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ పరిటాల కుటుంబంపై ఏదో బురద జల్లి రాజకీయాలు మానుకోవాలని, పరిటాల శ్రీరామ్ వ్యాఖ్యలపై ప్రకాష్ రెడ్డి సెటిల్మెంట్లు చేస్తారా అనే విధంగా మాట్లాడడం అసహ్యకరమని తెలిపారు. ప్రజలు బుధవారం పరిటాల శ్రీరామ్ ఇంటికి వెళ్లి సమస్య పరిష్కారం కోసం సహకరించాలని తెలియజేశారు. ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నేతలు, మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, కుమ్మర రామాంజనేయులు, లక్ష్మీదేవి, జెట్టి రామన్న చౌదరి, సైపుల్లా, చిరంజీవి, సంజీవ్ రాయుడు, పేరం హరి, ఈశ్వరయ్య వెంకటస్వామి, దస్తగిరి, ఓబుళపతి, సాలమ్మ రామాంజనమ్మ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి నా నమస్కారాలు. నేను పాపంపేట గ్రామ కమిటీ ప్రధాన కార్యదర్శి.
గట్టి మాట్లాడు.
నేను పాపంపేట గ్రామ కమిటీ ప్రధాన కార్యదర్శి జెట్టి రామన్న చౌదరి. నిన్నటి రోజు మన మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు మన పరిటాల కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన దాని గురించి ఈరోజు సపరేట్గా ఒక మీడియా సమావేశం చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న ఆయన ఏమన్నారు, బుధవారం రోజు శ్రీరాంబాబు గారు పాపంపేటలోని కొంతమంది పెద్ద మనుషులందరూ కలిసి రండి, ఆ పాపంపేట సమస్య గురించి పరిష్కారం గురించి ఒక ఆలోచన చేద్దామన్నారు. దాని గురించి మీరు ఏమన్నారు, సెటిల్మెంట్ చేస్తారా అని అడిగారు. నిన్నేమన్నారు, పాపంపేట గురించి పరిటాల కుటుంబం పట్టించుకోవట్లేదు, వాళ్ళ గురించి ఏం మాట్లాడట్లేదు అని మీరు అన్నారు. ఈరోజు దాని గురించి సమగ్రంగా అన్ని వివరాలు కరెక్ట్గా చెప్పిన పరిటాల కుటుంబంపై నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తావా? 2022లో నువ్వు ఏం చేసావు నాయనా? నువ్వు ఏం చేసావు? అగ్రిమెంట్ చేయించుకోలేదా? నీ చేత కాదని అది కాదని చెప్పి వదిలేసి తర్వాత నువ్వు తెరవైన ఆడిన డ్రామాలు ఈరోజు పరిటాల కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తావా? నువ్వు మాట మీద ఉండే వ్యక్తి అయితే నువ్వు 2024లో పరిటాల కుటుంబంపై ఏం చేసావు నాయన? పరిటాల సునీతమ్మ గెలవనులే, చూద్దాంలే అని నువ్వు ఏళన చేసిన వ్యక్తి ఏమన్నావు, గెలిస్తే నేను మీసం కొరిగించుకుంటా అన్నావు. ఫస్ట్ నువ్వు మీసం కొరిగించుకుని ఆయన నువ్వు మీసం కొరికించుకొని తర్వాత ఈ కాన్ఫరెన్స్ గురించి మాట్లాడు, ఈ పాపంపేట గురించి మాట్లాడు, ప్రజల గురించి మాట్లాడు. నువ్వు ప్రజలకు ఏమన్నావు? ప్రజలకి ఓటుకి ప్రజలకు విలువిస్తారన్నావు. ఆ ప్రజలు నీకు ఏం చేశారు? ఓటు వేయకోకుండా నిన్ను పక్కకు దొబ్బారు. ఆ పక్కకు దొబ్బిన దానికి నువ్వు మీసం కొరికించుకో ఫస్ట్. తర్వాత ఏమన్నావు? విద్యానగర్ గురించి నువ్వు కామెంట్ చేసావు. అవునయ్యా, ఆయన నిరుపేదలతో గురించి అందరికీ సరైన న్యాయం చేశాడు. నువ్వేం చేసావు? 2019 నుంచి 2024 వరకు నిద్రపోయావు. వాళ్ళు నిద్రపోలేదు నీలాగా, ప్రజలకు సేవ చేశారు. నువ్వేం చేసావు? నిద్రపోయావు. కానీ పరిటాల కుటుంబము ఏదైనా కానీ ప్రజల కోసం పోరాడుతుంది తప్ప ఇలాంటి చిల్లర రాజకీయాలు కానీ చిల్లరల కోసం చేసే కుటుంబం కాదు పరిటాల కుటుంబం. అది తెలుసుకున్నావు మొదటగా. మొన్నటిదాకా ఏమన్నావు? ఫస్ట్ ఏమన్నావు? పాపంపేట అన్నావు. పాపంపేట మొత్తం గురించి, పాపంపేట నిద్ర లేకుండా చేస్తున్నారు, పాపంపేట నిద్ర లేకుండా చేస్తున్నారు, అందరినీ కబ్జా చేసుకుంటున్నారు అని చెప్పావు. తర్వాత ఏమన్నావు? 295 ఎకరాలు అన్నావు. తర్వాత ఏమన్నావు? 20 ఎకరాలు అన్నావు. నువ్వు స్పష్టంగా ఏదో నువ్వు చూసుకో ఫస్ట్, నువ్వు స్పష్టంగా రా ఫస్ట్, తర్వాత నువ్వు పరిటాల కుటుంబంపై ఆరోపణలు చేయి. అంతేగాని అవాకులు చెవాకులు పేలకు. అలాగే పరిటాల ఇంకోటి ఏమన్నారు? పాపంపేట సేవా సమితి, అందులో ఉన్న వాళ్ళందరూ పరిటాల సేవా సమితి సారీ పాపంపేట సేవా సమితి వాళ్ళు కాదు, వాళ్ళు కలెక్షన్ సేవా సమితిని చేసేవాళ్ళు ఉండేవాళ్ళు, అందరికీ ఉండేవాళ్ళు. అందులో ఉన్న నాయకులంతా ఎలాంటి వాళ్ళు పాపంపేట ప్రజలకు బాగా తెలుసు. వాళ్ళు ఇలా ఇప్పుడు పాపంపేటలో చేస్తున్న లోకల్ నాయకులు సేవ సమితి చేస్తున్న రాజకీయం గురించి నీకు చెప్తున్న ఈ పాపంపేట నాయకులు ఎలాంటి వాళ్ళు వాళ్ళని ఈ ప్రజలకు బాగా తెలుసు. పాపంపేట ప్రజలు ఎవరు బాగైతే మాకు సేవ చేస్తారో, ఎవరైతే మాకు ధైర్యంగా ఉంటారో బాగా తెలుసు నాయన. నువ్వేమి అవాకులు చెవాకులు పెళ్ళిన మాత్రాన రేపు 2029లో నేను ఎమ్మెల్యేని అవుతాను, కలెక్టర్ నేను 2029లో నేను ఎమ్మెల్యే అవుతా, నీ తర్వాత నీ కథ చూస్తా, అది చూస్తా, ఇది చూస్తావు కాదు, తర్వాత నీ ఇప్పుడు చూసుకొని అయినా 2029 తర్వాత ఇప్పుడు చూసుకో. నువ్వు కలెక్టర్కి నువ్వు వార్నింగ్ ఇస్తావా? 2029 తర్వాత నిన్ను చూస్తాను, వాళ్ళని చూస్తాను, వీళ్ళని చూస్తానంటావా? ఫస్ట్ నువ్వు చూసుకో, నీ స్థాయి ఏమిటో చూసుకో. నువ్వు 2014 2019 నుంచి 2020 ఎలాంటి కబ్జాలు కాపాడినావు, ఎలాంటి నువ్వు చేసినావు, మన అనంతపురం జిల్లా కాదు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ బాగా తెలిసిన ఆయన. నువ్వు ఇల్లులు కట్టిస్తానని చెప్పి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ తీసుకొని ప్రతి ఒక్క దగ్గర 20,000 30,000 చిన్న జలాలయ ఒక సెంటు కట్టే చిన్న రైతులు నిన్న ప్రజల దగ్గర 20,000 వసూలు చేసేవాయా నువ్వు. ఒక సెంటు ఇల్లు కట్టేవాళ్ళు గవర్నమెంట్ ఏమిచ్చి ఉంటుంది, వీళ్ళు నిరుపేదలు, వీళ్ళు నిరుపేదలు అని చెప్పి వాళ్ళకి ఒక సెంటు ప్రభుత్వము ఇచ్చిన వాళ్ళ దగ్గర నువ్వు 20,000 వసూలు చేయలేదా? నువ్వా మా గురించి మా పరిటాల కుటుంబం మార్చడిది? తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి చిల్లర రాజకీయాలు చిల్లర ప్రయోజనాలు చేయకు. నాయకులకు అందరికీ నమస్కారం.